కోతి బావకు పెళ్ళంట నానే నానే నానే. అమ్మాయి గారు మీరా? ఏంటి ఇలా వచ్చారు?
అబే ఊరికే ఏమి తొయ్యక. అవును, మన గెస్ట్ హౌస్ కి అమెరికా బాబు గారు వచ్చారంట కదా, ఆయన లేరా?
ఓహో, ఆ బాబుని చూడటానికి వచ్చావా?
ఆయన్ని నేను చూడడం ఏంటి, ఊరికే అడిగానంతే.
ఆహా,
ఇదిగో తలుపులు.
ఏంటమ్మా?
దాహంగా ఉంది, ఒక గ్లాస్ మంచినీళ్ళు తెచ్చిపెట్టవా?
అలాగేనమ్మా, చిటికలో తీసుకురాను. ఏమమ్మా, చిటికలో తెచ్చేసా. ఇదిగే.
వద్దులే, నా దాహం తీరిపోయింది. వస్తా తలుపులు.
చేప చెరువులోకి వచ్చేసింది. ఈ చేపకు నువ్వు గేలం వేయి, ఈ చేపని ఎరగా పెట్టి ఆ ముసలోని నేను వల్ల వేసేస్తా.
రాయే.
ఇదిగో పెద్దాయన, మన కాంట్రాక్ట్ ప్రకారం ఇంకా కారు రెండు రోజులే మీ దగ్గర ఉండేది.
ఇంకా రెండు రోజులు ఉంది కదా, చాలు నువ్వెక్కు.
బాబు, తమరి నాన్నగారి పేరేంటో?
చెప్పను.
ఏ
అడ్డమైన ప్రతి నోరు మా నాన్న పేరు పలకూడదు. ఆయన చాలా పవిత్రమైన మనిషి.
ఆహా, నాన్నగారంటే ఎంత బాబా భక్తో. అమెరికాలో వారు ఏం చేస్తుంటారు?
పగటి పూట నిద్రపోతుంటారు, రాత్రిపూట మేల్కొనుంటారు.
అదేంటి పాపం, అనారోగ్యం ఏమన్నా?
You fool rascal! అక్కడ పగలు, ఇక్కడ రాత్రి, ఇక్కడ రాత్రి, అక్కడ పగలు.
ఆహా,
అమెరికా నుంచి నాన్నగారు అయి ఉంటారు. నన్ను అడిగితే లేనని చెప్పు.
అట్టాగే. America America. Hello
మా రాజాని పిలు.
రాజా గారండి, ఆయన లేరండి.
ఇంతకీ నువ్వెవరు?
నేనంటే కో కో కోటేశ్వరరానండి, కోటీశ్వరుణ్ణి అండి.
చూడు, మా రాజాతో చెప్పు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వల్ల అర్జెంటుగా వజ్రాల పెన్నుల ఫ్యాక్టరీ పెట్టాల్సి వచ్చింది. అది అమెరికాలో పెడతాడో, సింగపూర్లో పెడతాడో, ఇండియాలో పెడతాడో డిసైడ్ చేసుకోమను.
మా ఊళ్ళో పెట్టండి, చాలా బాగుంటది.
ఛీ, Nasty fellow. ఆ యువరాజా వారు పెళ్లి గురించి ఏమంటున్నారు?
అదేండి, మా ఊళ్ళోనండి ఒక పిల్ల ఉందండి. వాళ్ళ నా నా నాన్నగారు లాగా చాలా అందంగా ఉంటదండి.
అందం ఎవడికి కావాలయ్యా? ఆ పిల్ల తండ్రి ఎవడు, ఎలా ఉంటాడు, ఆస్తి ఏమిటి, పాస్తి ఏమిటి, ఇవి ఇవి కావాలయ్యా. అవును, ఇందాక నుంచి నువ్వే మాట్లాడుతున్నావు. మా ఎంబీ అదే మ్యారేజ్ బ్రోకర్ గాడు ఎక్కడా?
ఆయన గారు కూడా బయటికి వెళ్ళారండి.
అతను రాగానే వెంటనే ఫోన్ చేయమని చెప్పు, అర్జెంటుగా రెండు ఫ్యాక్టరీలు కొనాలి.
అట్టాగేనండి. నేను చెప్పిన క్యాండిడేట్ గురించి మాత్రం మర్చిపోకండి.
ఈసారి నువ్వు గనక ఫోన్ ఎత్తావంటే ఇండియాలోనే ఫోన్ లేకుండా చేసేస్తా. యూస్లెస్ ఫెలో పెట్.
నమస్తే.
అది సరే, పెళ్లి పిల్ల అంటావేంటి?
అవునయ్యా అల్లుడు.
అల్లుడా?
ఈ విషయంలో నువ్వేం పట్టించుకోబాక, నేను మీ నా నాన్నగారు మాట్లాడుకుంటా.
పదండి పదండి.
అది కాదురా కోటిగా, పెద్దదాన్ని నేను చెబుతున్నాను, నా మాట విని దాన్ని కూడా కనుక్కోరా.
ఏంటి దాన్ని నిన్ను కనుక్కునేది?
నాన్న.
ఏంటన్నా?
మరి అమెరికా నుంచి వచ్చారే?
అవును.
ఆయన్ని ప్రేమించానని, పెళ్లి కూడా చేసుకుంటానని అక్క నీతో చెప్పమంది.
ఆయన్ని ఏంటి నువ్వు చెప్పేది? ఊరి నాయనో విన్నావంటే నీ నోట్లో గుప్పుడు పాప పంచదార కొట్ట. ఇంత శుభవార్త లేటుగా చెప్తావంటే నానా పెద్దడా, చాలా చెప్పేది నిజమేనా? సిగ్గుపడుతుంది మరి, ఇంకెందుకు ఆలస్యం? అమ్మా లగ్గం పెట్టించేస్తా.
ఆ పెట్టించేయి.
రే తాత తలుపులు.
ఆపవయ్యా.
కోటేశ్వరరావు తట్టా తమ్ములతో వచ్చేసాడు. నేను సీన్ మొదలెడతాను, నువ్వు యాక్టింగ్ మొదలెట్టే.
ఓకే గురు,
నా వల్ల కాదు, నేను బాగు చేయడం నా వల్ల కాదు. వెంటనే అమెరికాకు ఎస్టీడీ ఫోన్ కొట్టి మీ నాన్నకి విషయం కంప్లైంట్ చేస్తాను. ఆయన ఇష్టం, తర్వాత నీ కర్మ.
నేను చెప్పేది కొంచెం వినండి.
వినను వినను. నువ్వు చెప్పేది నేను, నేను చెప్పేది నువ్వు, మన వినడం, మనం చెప్పేది ఇతరులు. ఇత అరే సరిగ్గా టైంకి వచ్చారు కోటేశ్వరరావు. మీరు పెద్ద మనిషే కదా, నేను ఒక విషయం అడుగుతాను, మీరు పెద్ద మనిషిలాగా సమాధానం చెప్పండి. ఈయన్ని వీళ్ళ నాన్నగారు ఈ ఊరికి ఎందుకు పంపించారు
ఫ్యాక్టరీ కట్టాలి కదా?
కదా? ఆ ఫ్యాక్టరీ కాగితాల మీద గీసేసి ఈ ఊళ్ళో ఎవడో దరిద్రుడు కూతురంట, దాన్ని పెళ్లి చేసుకుంటాట. లవ్ అంట, లవ్ లవ్ అండి.
ఏంట్రా ఏంట్రా?
ఫోన్లేండి గురుగారు, ఏదో నాలాంటి అందమైన ఫేస్ దొరుకుంటది, చూసి మొత్తాడు పడిపోయి ఉంటాడు.
వెధవందం ఎవడికి కావాలయ్యా? అసలు పిల్లెవరు, కులం ఏమిటి, గోత్రం ఏమిటి, తండ్రి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్రంట్ గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కావాలి కదా.
అబే అయ్యేం అక్కర్లేదండి.
నువ్వేం పెద్ద మనిషి అయ్యా? ఒకవేళ మీ అమ్మాయి ఏ బస్ స్టాండ్ లో ఏ మూటలు మోసేవాడిని ప్రేమించిందనుకో, నువ్వు ఒప్పుకుంటావా?
చవరకొండ, మా అమ్మాయిదేమి ఈ లెవెల్ కాదు, కో కో కోటీశ్వర లెవెలు. మీ అమెరికా బాబే మా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు.
ఏంటి రాణి నీ కూతురా?
చందమామ లాంటి ఈ మో మో మొఖం చూస్తుంటే తెలవట్లా తండ్రి పోలికలేండి.
చందమామలా ఉంటే తెలిసి ఉండేది, కానీ పేడ ముద్దలా ఉందే, తెలిసి ఉండదు.
నువ్వు నోరమిరా, కాచిన తాటిపండు మొఖం వేసుకున్నావు.
సారీ.
అబ్బా ఆపండి మీ గోల. అసలు మొత్తం నీకున్న ఆస్తి ఎంతయ్యా?
వంద ఎకరాలు.
అమెరికాలో వాళ్ళ నాన్నగారి బాత్రూమ్ పొడవెంతో తెలుసా?
ఎంత ఉంటది?
నూట యాభై ఎకరాలు. వెళ్ళి నీ బాత్రూమ్ లెవెల్ కళ్ళు నువ్వు చూసుకో.
ఆహా, మరి నేను రాని జీవితాంతం ట్రంకు పెట్టే తలగడ దిండ్లు అంటి పెట్టుకుంటామని మాటిచ్చుకున్నామే.
ఇక నా వల్ల కాదు, వెంటనే మీ నాన్నగారికి ఫోన్ చేసి విషయం చెప్పేస్తానంతే.
సార్ సార్ సార్, ఈ విషయం మా నాన్నగారికి తెలిస్తే నన్ను ఏకే ఫార్టీ సెవెన్ గన్తో కాల్ చేస్తారు.
నేను చెప్పకపోతే ఏకే ఫిఫ్టీ ఎయిట్ పెట్టి నన్ను కాల్ చేస్తాడయ్యా.
ఎలాగైనా మీరే మేనేజ్ చేయాలి.
మీ నాన్నగారు లేకుండా పెళ్లి చేస్తే ఎలాగా అని.
దాందే ఉందండి, మనం చేసేది మంచి పని అయినప్పుడు చా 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 చెప్పకపోయినా పర్వాలేదు. చూడండి, ఏ గుళ్ళోకో తీసుకెళ్ళి పవిత్రంగా తాళి కట్టించేస్తాం. ఆ తర్వాత నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళ నాన్నగారి కాళ్ళ మీద పడి చా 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 క్షమాపణ కోరుకుంటాను. సరేనా?
సరే, పెళ్ళైన తర్వాత ఏం జరిగినా బాధ్యత మాత్రం నీదేనయ్యా.
వాయస్
తాంబూలాలు ఇచ్చేయండి.
పట్టుకోండి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుష్దేవేంద్రియే ప్రతిష్టతి.
ఓ నాయనా, ఈ ఇల్లేంటి బెజవాడ బస్ స్టాండ్ అంత ఉంది?
కొట్టేస్తారా? ఏమా కొట్టేస్తారా?
ఎవరా
లోపలికి వచ్చేసా, రావచ్చా?
అబ్బాలు ఎవరంటే లో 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 లోపలికి రావచ్చారు అడుగుతారంటే ఇది మీ ఇల్లు అయితేను రండి కూర్చోండి. రాలుడు రా.
What is this? No water swimming pool.
మీ ఆవిడ చిన్నప్పుడు స్విమ్మింగ్ పూలు.
Oh oh,
రే తలుపులో ఎక్కడ తెచ్చావురా? రెండు కొబ్బరి బండాలు ఏర్పాటు చేయి.
అట్టాగే.
ఆ ఏం లేదు, మొన్న మధ్య ఈ ఇంటి దరిదాపులకు వస్తే పీకలు తెగిపోతాయి, ప్రాణాలు పోతాయి అన్నావు కదా అని.
భలే వాళ్ళ గిరీశం బాబు, జీవితం అన్నాక ఆ మాత్రం ఎలా కూడా ఉండకూడదా ఏంటి? మాట వరుసకి చా చా చావు అన్నావు అనుకోండి చచ్చిపోతావా? నువ్వు చెప్పాలుడు.
ఆ సరే సరే, అసలు ఇంతకీ ఇప్పుడు మేము ఎందుకు వచ్చామంటే ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం అని అడగడానికి వచ్చాం.
ముహూర్తాలదేముందండి, ప్రతిరోజు మంచి రోజే, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు.
అబ్బాయి గారు ఐదో తేదీ అయితే బాగుంటుంది అంటున్నారు.
అంటే ఇంకా వారం రోజులకా? పోలేవారంటే ఈ లోపల కో కోటీశ్వరుడి బిడ్డ మనసు మార్చుకుంటే.
ఒకసారి అబ్బాయి గారు మనసు పడ్డాక మళ్ళీ మనసు మార్చుకోరు. అమ్మాయి ఎప్పుడు తలకాయ దించితే అప్పుడు తలకెట్టేస్తారు.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు, అమ్మాయి గారికి నగలు చేయించడానికి మనం ఎట్టాకు పట్నం వెళ్తాం కదా, పనిలో పని అట్నే అల్లుడు గారు బంగ్లా చూసేస్తే పోలే.
పర్లేదు అల్లుడు, ఐడియా బాగానే ఉంది. ఏమంటా
బంగ్లా బంగ్లా.
ఏంటల్లుడు బంగ్లా చూడాలంటే అంత కంగారు పడుతున్నావు?
అబ్బే అది కంగారు కాదు, ఫీలింగ్. నువ్వు బంగ్లా అన్నావు కదా, అది ప్యాలెస్. ప్యాలెస్. ఇంతకీ బాబు గారి ప్యాలెస్ నువ్వు చూడాలి అంతే కదా?
అంతే, చిన్న ముచ్చట.
ఓకే. ఇంతకీ ఎప్పుడు చూడాలనుకుంటున్నా?
ఎప్పుడంటే ఏం చెప్తామండి, ఎప్పుడు మనసు పుడితే అప్పుడు.
అలా కుదరదయ్యా, నువ్వు చూడబోయేది మామూలు ఇల్లు కాదు, రాజమహల్.
మూడో తారీఖు అండి, మూడో తారీఖు వస్తాం.
ఓకే.
నేను చెప్పినంత గుర్తుంది కదా? నువ్వు డైరెక్టర్వి, నేను రైటర్ని. మనం ఈ బిల్డింగ్ని సినిమా షూటింగ్ అని మూడో తేదీ అద్దెకు తీసుకుంటున్నాం.
తాత, నీ జీవితం మూడు పువ్వులు ముప్పై కాయలు.
చాలండి.
గురు, ఇక్కడ మేనేజర్ ఎవరై ఉంటారు?
ఎవరై ఉంటారా? ఫేస్ కట్ చూస్తే తెలియడంలే, ఈయనే మేనేజర్.
అవును, నేనే మేనేజర్ని. ఎవరు మీరు?
ఎవరా? నేను తెలీదా? కథల పుట్ట కామేశ్వరరావు అయ్యా. ఇప్పుడు వచ్చే కొత్త కొత్త సినిమాలన్నింటికి నేనే కదా రైటర్ని.
ఆహా, ఇప్పుడు ఏ సినిమాకి రాస్తున్నారు?
అదే రింబోలా రింబోలా ప్రొడక్షన్స్ బంగోలా.
ఏది మొన్న ఒంగోలు అని పేరు పెట్టి ఆ తర్వాత వేరు మార్చారు, అదేనా?
ఈయనెవరో తెలుసా? డైరెక్టర్ దాసరి నారాయణరావు గారి ప్రియశిష్యుడయ్యా.
దాసరి నారాయణరావు గారు ప్రియశిష్యుడా? నమస్కారం సార్. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
బస్ స్టాండ్ కూలీ.
బస్ స్టాండ్ కూలే?
అదే అదే ఈ సినిమాకి టైటిల్ కొత్తది.
ఆహా, ఏం టైటిల్ సార్. మీ డైరెక్షన్ లో నాకు మంచి వేషం ఇవ్వండి, దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకు గద్దలకు ఎగరేస్తాను.
ఏం పర్వాలేదు, నీకు తప్పకుండా వేషం ఇవ్వడం ఖాయం. కాకపోతే మాకు చిన్న ఆబ్లిగేషన్.
చెప్పండి సార్.
ఈ బిల్డింగ్ మాకు మూడో తేదీ షూటింగ్ కావాలి.
మూడేంటి సార్, నాలుగు ఐదు ఆరు ఏడు వరుసగా తీసుకోండి. కానీ మీరు రాసిన స్క్రిప్ట్ లో నాకు ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ ఇవ్వాలి, ప్రేక్షకులను కడుపు నవ్వించాలి.
బాత్రూమ్ లో ఉండేటట్టే రాస్తా.
సార్, మీ టేకింగ్ లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నన్ను క్లోజ్అప్ లో మెయింటైన్ చేయాలి.
అన్ని క్లోజ్అప్ లో ఆయన తీసేవి చూడు. ఈ బిల్డింగ్ మాకు ఇప్పించే పూచి నీది, నీకు వేషం ఇప్పించే పూచి నాది నా
మీది, నాది. ఇదిగో బ్రహ్మ, షార్ట్ రెడీరా.
బాబు మూడో తేదీ ఓకే కదా?
సార్, నేను ఈ సినిమాలో బ్యాంక్ మేనేజర్ వేషం వేస్తున్నాను. అసలు మేనేజర్ ఆ లోపల ఉన్నాడు, వెళ్ళండి.
ఇదేం కేసు గురు?
బంగోలా.
ఏమయ్యా, పోయిన వారమే ఫ్లైట్ టికెట్ బుక్ చేయమంటే ఇంతవరకు చేయలేదంటే నేనేం చేయాలి?
ట్రై చేశానండి, కానీ వన్ మంత్ వరకు.
ఆ మాట చెప్పడానికైనా ఇంత జీతాలు ఇచ్చి నిన్ను పోషించేది మీరెవరయ్యా?
డైరెక్టర్ ఆదినారాయణరావు.
కథల పుట్ట కామేశ్వరరావు కథ రచయిత.
కామేశ్వరరావు శనేశ్వరరావు నాకు అనవసరం. మీకు షూటింగ్ ఇల్లు కావాలి అంతే కదా?
చాలా కరెక్ట్ గా చెప్పారండి.
ఎప్పుడు కావాలి?
ఆ పిల్ల తండ్రి మూడో తేదీ వస్తున్నాడు, ఆ ఒక్కరోజు ఇస్తే చాలండి.
పిల్ల తండ్రా? అతను ఎవరు, ఆ పిల్ల ఎవరు?
పిల్లంటే నా లవ్వరు, తండ్రి అంటే నా మామ.
అబ్బాబా, ఏమిటో విసిగిస్తున్నారు?
మా డైరెక్టర్ గారి అభిప్రాయం ఏంటంటేనండి, పిల్ల అంటే సినిమా, తండ్రి అంటే డబ్బు పెట్టేవాడు, ఫైనాన్సర్.
ఓహో
ఫైనాన్సర్.
సర్లే, ఇదిగో మేనేజరు, మూడో తారీఖు ఇల్లు ఖాళీనా?
నెలంతా ఖాళీనండి.
షటప్, నేను అడిగింది ఈ మూడో తారీఖు గురించి. అయితే ఓకేనయ్యా, Thanks.
thanks sir.
సరే, ఈ ఇంటి రెంట్ పదివేలు, ఏసీ ఛార్జీలు, ఫోన్ కాల్స్, మా స్టాఫ్ పది మంది ఉన్నారు, వాళ్ళ భోజనాలు.
తమ బంధువుల ఇళ్ళకి క్యారేజీలు ఏమైనా పంపించాలండి?
అక్కర్లేదు, ఎందుకంటే ఆ రోజు నేను అమెరికాలో ఉంటాను. అవును, వచ్చిన పని అయిందిగా, తర్వాత వచ్చి మేనేజర్ కలవండి. వెళ్ళండి.
మంచి.
Thanks.